అంటే రెండు వేలు ఉన్నదానికి నాలుగు వేలు చేస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి సారు.
చేసిండు.
చేసిండా? నాలుగు వేలు పెన్షన్ చేసిండా?
చేయలే. రెండు అయ్యే రెండు వేలు వస్తున్నాయి.
ఎవరు ఇచ్చిల్లు అది?
KCR ఇచ్చిండే రెండు వేలు రెండు వేల పదహారు.
KCR రెండు వేల పదహారు. ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
రైతుల పరిస్థితి ఏ విధంగా అంటే ఉప్పుకాలం నాడు ఆ బావుల నీళ్లు చెర్ల నీళ్లు ఉన్నంతసేపు నీళ్లు దొరికినాయి. బా పొలాలు ఆ యాసంగి ఇంతవరకు బారుకుంటుంది అన్న కాడికి చేసుకున్నారు. అయితే అప్పుడు చెర్ల నీళ్లు ఉన్నాయి, అప్పుడు నీళ్లు కమ్ముగా దొరికినాయి, నాటు పెట్టుకున్నారు. పుట్టకొచ్చే మోపున మొదటి మొదటి సగం సగం బారుతున్నాయి, కింది పొలాలు ఓ పది పదిహేను గుంటల దాకా ఎండిపోతున్నాయి.
అంటే ఇప్పుడు వాగులో నీళ్ళు రావట్లేదు.
లేవు, ఎక్కడ నీళ్ళు లేవు. బావులలో సుగా నీళ్లు బంద్ అయినాయి, చెర్ల నీళ్ళు సుగా తక్కువ అయినాయి, బోరు సుగా ఆగిపోతున్నాయి.
ఓకే. అంటే గతంలో నీళ్లు పుష్కలంగా ఉండేదా?
గతంలో నీళ్ళు పుష్కలంగా ఉండి అప్పుడు వానకాలం వానకాలం నా యాసంగి నారు పోసినప్పుడు నెల దా నెల మూడు నెలల దాకా మంచిగా పారినాయి. నాలుగో నెలకు పొట్టకొచ్చే మోపున నీళ్లు ఆగిపోతున్నాయి, పొలాలు పారుతలేవు.
గతంలో గతంలో ఎట్లుండే KCR హయాం అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు
గతంలో అప్పుడు మంచిగానే ఉండేది, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిండు, అప్పుడు పారినాయి, ఫుల్ ఫుల్గా ఉన్నాయి.
ఫుల్ ఫుల్ నీళ్ళు
ఇప్పుడు నీళ్ళు ఓ పది కరెంట్ ఇస్తాడు, ఓసారి కరెంట్ ఓసారి అది పోయింది ఇది పోయిందని ఓ పూట ఓ పూ ఓ రోజుల్లో ఓ పూటలా బంద్ చేస్తాడు. ఇక అందువల్ల ఈ యాసంగి ఎండాకాలం రోజు కాబట్టి ఆ నీళ్ళు ఆగిపోయినాయి.
చేస్తుండ మంచిగా ఉందా ప్రభుత్వం పరి?
పారిన కాడికే పారుతానే, పారడానికి కిందికి పారుతలేవు, ఆడికి ఆగిపోతున్నాయి.
ఓకే.
అది చరిత్ర అది.
వచ్చిందా రైతుబంధు అన్న వచ్చిందా?
రైతుబంధు మన నాకు మూడు ఎకరాలలో ఉంటే నాలుగు వేలు పడ్డాయి.
అంటే మూడు ఎకరాలు మొత్తం కలిపి.
మూడు ఎకరాలలో గిట్టెత్తున్నాయి సార్ అంటే అలా పడ్డాయి నేను ఇస్తానని ఆయన చిన్న చిన్న బ్యాంకులు అన్నాడు. మన నర్రోలో పోయినాక కే నరేంద్ర మోడీ రెండు వేలు పడ్డాయి, ఏళ్ళు పెట్టాలని రెండు వేలు పడ్డాయి అంటే ఆ రెండు వేలు ఈ యొక్క నాలుగు వేలు ఆరు వేలు ఈ ఈ సంవత్సరం పడ్డాయి.
రుణమాఫీ అన్న అయిందా? రుణమాఫీ
రుణమాఫీ కాలే నాకు రెండు వేల రెండు లక్షల పింఛను రెండు లక్షల ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నాయి. అవి మాఫీ కాలే, మాఫీ చెప్తా చేస్తానని చేయలే, అవి అచ్చనే ఉన్నాయి.
మరి రేవంత్ రెడ్డి సార్ అన్నీ అయిపోయినాయి, అన్నీ చేసినాం అన్నట్టుగా చెప్తా ఉన్నాడు కదా అసెంబ్లీలో.
లేదు సారు, ఇప్పుడు నా ఒక్కనే కాదు, ఇంకా ఇరవై ముప్పై మంది రెడ్డిలు అయ్యి అర్జెంట్లు అయ్యి రెండు వేలు రెండు లక్షల పింఛన్ల వరకు అవి అచ్చనే ఆగిపోయినాయి.
అంతేనా?
మేము కంటిపాలెం పోయి మేడంలో అలా అప్లికేషన్ ఇచ్చి పైకి సుగా పంపినాం.
ఓకే.
అట్టా రెండు మూడు వారాలు తిరిగినాం. పైకి పంపుతాను మరి ఆ మేడం కంటిపాలెం మేడం మరి పంపిందో పంపలేదో మేము మాత్రం రెండు సార్లు అప్లికేషన్ పెట్టి రాసి పంపినాం.
ఓకే, నీకు మొత్తానికి రెండు లక్షలు రుణమాఫీ కాలేదు.
కాలే కాలే కాలేదు.
ఓకే.
మా అర్జెంట్లో మేము హెల్ప్ నాగయ్య మరిపెల్లి నాకు రెండు లక్షల ఇరవై వేలు అన్నాయి. ఆ వడ్డీ బాగా పెరుగుతుంది సారు, వడ్డీ ఎంత పడుతుంది మాకు బ్యాంకులో మేము బోకు పాస్బుక్లు పెట్టినాం. అప్పట్లో పెట్టిన పాస్బుక్లు ఇంతవరకు దాకా మీ దగ్గరనే ఉన్నాయి.
సరే, ఇప్పుడు నీకు Runamafi కాలేదు. సరే, రేవంత్ రెడ్డి సార్ ఇచ్చి అంటే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టో ప్రకారం అంటే వాళ్ళు చెప్పిన ఆరు గ్యారంటీలలో మీ నీకు ఏమేమి వచ్చినాయి పెద్దయినా?
నాకు ఏమి రాలే, ఏమి రాలే, ఏమి రాలే.
అంతేనా? ఆ.
ఆడవాళ్ళకు మాత్రం బట్టలు బతుకమ్మ చీరలు మాత్రం ఒకటి ఇస్తాను. కానీ ఒక బస్సు ఫ్రీ పెట్టింది మాకు.
ఆ. ఆ.
ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి ఉన్న కాంచి మా మొగోళ్ళకు ఏం సాయం చేస్తలే. ఇల్లు అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, నలుగురు పింఛన్ అన్నాడు, అన్నీ మొదటి మళ్ళీ చెప్పేటట్టు అయింది.
ఆ. అంతే.
గ్యాసు గ్యాసులుగా ఐదు వందల గ్యాస్ అని అట్టబోగిడింది.
ఐదు వందలు. ఉమ్.
ఇప్పుడు వెయ్యి రూపాయలు కడతాను గ్యాస్కు. అలా పడతాని అంటాను, అలా పడేందో మేము చచ్చేది ఏందో.
ఇప్పుడు మళ్ళీ ఎవరిని తలుచుకుంటున్నారు ప్రజలందరూ?
KCR నే తలుచుకుంటారు.
ఎందుకు రేవంత్ రెడ్డి ఇప్పుడు రే
రేవంత్ రెడ్డి చేసింది ఒక్కడి బాగలేదంటారు.
నీకు వస్తుందా అనే పెద్ద పెన్షన్ ఎంత వస్తుంది నీకు?
నాకు పెన్షన్ ఏం వస్తలేదు సార్.
పెన్షన్ ఏం వస్తలేదు.
లేదు.
ఎట్లుండే అంటే ఈ గవర్నమెంట్ ఎట్లుంది పరిస్థితి?
గవర్నమెంట్ అంటే గేనే గెలవనైతే గెలిచిండు, పావులెత్తు పని చేస్తలేడు Revanth Reddy sir.
ఎవరు ఈ Revanth Reddy sir?
ఇప్పుడు ఏ చెర్లు ఎండిపోయినాయి, పొలాలంతా ఎండిపోయినాయి, ఏది పండకుండా అయినాయి సార్. మేము ఎట్లా బతానో, ఎట్లా మునుపు ఎట్లా బతికినామో, ఏం చేసినామో KCR చేసిన పని ఇలా సగం కూడా చేస్తలేడు.
అంతేనా?
అవును సార్,
అంటే గత ప్రభుత్వంలో పనులు జరిగినాయి.
మంచిగా మంచిగానే జరిగినాయి. ఈయన పోయి వచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలుగా వస్తాను సార్. రెండు సంవత్సరాల కాంచి మనకు పావుల ఎత్తు పని చెప్పిస్తలేడు.
కానీ రేవంత్ రెడ్డి సార్ కూడా చేస్తా ఉన్నాడు కదా, రైతు బంధు ఇచ్చిండు, Runamafi చేసిండు.
ఏం చేసినా ఏం లాభం లేదు సార్. ఏం చేసినా ఏం లాభం లేదు. చేసిన చేసిండు, చేయాలని అట్నే యాగం అయిపోయింది.
ఎట్లున్నారు పది సంవత్సరాలు?
పది సంవత్సరాలు మంచిగా ఎట్లా తిన్నామో మనకు తెలియలేదు. మంచిగా తిన్నాం, మంచిగా బతికినాం,
పది సంవత్సరాలు
మనకు రంది లేకుండా తిన్నాం. కానీ ఇప్పుడు ఈయన వచ్చి ఇప్పుడు పదహారు పదిహేను ఏళ్ళు అవుతుంది, ఒక్క పావుల ఎత్తు పని ఏ వాళ్ళకు చూపెడతలేడు.
నెలలు
చేస్తాను అంటే చేస్తాను, అన్ని ఆబాధలు.
కానీ పని అయితే కనిపిస్తలేదు.
పని ఆగుపడతలేదు, పని చేసినట్టుగా ఆగుపడతలేదు. చేస్తానా అంటాడు, పైన చేయలేపుతాడు, అంతే, ఏం లేదు. ఇక
ఇప్పుడు పది సంవత్సరాలు మేము అంటే మంచిగా ఉన్నాం అన్నట్టు చెప్తా ఉన్నావు కదా, అంటే ఏం కనిపించింది అంతగానం? అంటే అభివృద్ధి ఏం చేసిండు KCR?
కేసీఆరా నీళ్ళు వదిలిపెట్టిండు, మనకు పింఛని మనకు పింఛని ఇచ్చేటోళ్ళకి పింఛని ఇచ్చిండు, పంటలు మంచిగా పండినాయి, చెర్లు నింపిండు, బగ్గ మంచిగా
ఇప్పుడు నీళ్ళు ఇడిచిపెడతా ఉన్నాడు కదా, నీళ్ళు కూడా వస్తూ ఉన్నాయి కదా కాలువలలో.
నీళ్ళు వస్తే ఏమి సారు. ఇప్పుడు మొన్న మొన్న లొల్లి చేసినప్పుడు అందరు లొల్లి చేస్తారని ఆడ నెత్రాసపల్లిలో ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు అన్నాడు. కాంచి కొద్దిగా మంచిగా వస్తాయి, అదివరకు నీళ్ళే లేవు చుక్క. ఇప్పుడు జనం అంత మునిగిన వదిలిపెడితే ఏం లాభం? పోయినాక ఫస్ట్లో అంటే
ఇప్పుడు జ జనాలు ఏమనుకుంటా ఉన్నారు? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నది ఊర్లో, మళ్ళీ KCR ని యాడ్ చేసుకుంటున్నారా, లేదా మళ్ళీ రేవంత్ రెడ్డి సార్ని గెలిపిద్దాం అన్నట్టుగా ఉన్నారా?
జన జనాల్లో జ ఏం గెలిపిస్తారో ఇక ఆయన మంచిగా పనిచేస్తేనే గెలిపిస్తాం, మంచిగా చేయండి ఆయనకేం గెలిపిస్తాం, దగ్గర ఉన్నోనికి దూరం నొక్కుతాడు. ఇక ఏం ఏమున్నట్టున్నది ఇప్పుడు అందులో? రుచి లేదు, పుసి లేదు. గెలవనైతే గెలిచిన.